గణ శంభు గణబావి నీళ్ళు గౌరీ పూజలు ఏయో గణ గౌరీ పూజలు ఏయా వేలాయ స్వామి.
గనగన గన శంభు గణబావి గనగన గన శంభు గణబావి నీళ్ళు గౌరీ పూజలు జయ గణ గౌరీ పూజలు జయ వేలాయ స్వామి.
సర్వేశ్వర. మందలెల్లే పాశులెల్లే మారెండాలెల్లే, మందలెల్లే పాశులెల్లే మారెండాలెల్లే, మా మంచి దేవుడా ఓ గణ, మా మంచి దేవుడావు రావయ్య స్వామి.
మందలల్లే పాసులల్లే మారెండాలల్లే, మందలల్లే పాసులల్లే మారెండాలల్లే, మా మంచి దేవుడా గణ మా మంచి దేవుడావు రావయ్య స్వామి.
సర్వేశ్వర. సన్న సన్న బియ్యము సర్వల్లా ఓసి, సన్న సన్న బియ్యము సర్వల్లా ఓసి, అన్నదానము ఏయో గణ, అన్నదానము ఏయా వేలాయ స్వామి.
సన్న సన్న బియ్యము సర్వల్ల ఓసి, సన్న సన్న బియ్యము సర్వల్ల ఓసి, అన్నదానము జయ గణ అన్నదానము జయ వేలాయ స్వామి.
సర్వేశ్వర. నీ గురులు నా గురులు కొండ కోనాల సాయ, నీ గురులు నా గురులు కొండ కోనాల సాయ, ఓరిన దేవుడా ఓ గణ, ఓరిన దేవుడావు రావయ్య స్వామి.
నీ గురులు నా గురులు కొండ గోనాల సాయ, నీ గురులు నా గురులు కొండ గోనాల సాయ, కోరిన దేవుడా గణ కోరిన దేవుడావు రావయ్య స్వామి.
ఎక్కడున్న వారి ముదిరాజులందరూ జాయుడు జంపన్న ఆగో సైకత లింగాన్ని వేసి ఎప్పుడు పూయగడుతున్నారో ఆగో ముదిరాజుల యొక్క సదా శోకము ఇక్కడ కాదు అక్కడ కాదు, ఎండి కొండల్లో ఉన్న ఆగో శంకరుడు కళ్ళ చూసిండు. ఓ తల్లులారా, భగవంతుడు శంకరుడు కళ్ళ చూసిండు. అరరరరర ఎవల కన్నీరు కావచ్చు, ఇది అచ్చగాని కన్నీరా, బుచ్చగాని కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలు లేని కన్నీరా అని శంకరుడు ఏకాదృష్టి పెట్టి ఏడేడు 14 లోకాలు ఎల్ల చూస్తల్ల కల్లా ఇక్కడ కాదు అక్కడ కాదు, భూలోక నగరము లోపల ముదికొండ పట్టమేలేవాడు జాయుడు జంపన్న. జంపన్న భార్య పాయిరాల పాపమ్మ. ముదికొండ పట్టణం లోపల ముదిరాజులకు తినతిండి లేదు, కట్టబట్టం లేదు, అన్నమో రామచంద్ర బతుకో బంగారము, పొద్దుంటే మాపు లేదు వాళ్లకు, మాపుంటే రేపు లేదు. ముదిరాజులు నా కొడుకులు, వరమందు పుట్టిన వరపుత్రులు వాళ్ళు.
సత్యాన పుట్టిన సామాన తీరుడు ముదిరాజులు కన్నీరు ఎత్తినట్టు ఏదుంటే ఇక లోకముండబోదు. ముదిరాజులు సక్కంగా బతకాలి, నా కొడుకులు నా బిడ్డలు ఆనందంగా బతకన్నని భగవంతుడు తన సాయశక్తులతోటి ఆగో బాలమామిడి వృక్షాల పుట్టించిండు ఆ శంకరుడు. బాలమామిడి మొలకలు పట్టుకొని అల్లనేరేడు పళ్ళ పుల్ల జామ పళ్ళ తోటలు పట్టుకొని ఈ పళ్ళ తోటలు పెట్టుకొని పోదలు వేసుకొని అందరూ ఆనందంగా బతకాలి ముదిరాజులు పండ్లు అమ్ముకొని అని ఆ పండ్లతో మొలకలు పట్టుకొని ముదికొండ పట్నం వస్తున్నాడే లోకాల శంకరుడు. కొడుకరార కన్న కొడుకా జంపన్ను, కొడుకరార కన్న కొడుకా జంపన్ను, మెచ్చినాను మెచ్చినాను నా కొడుకా, నీ బుద్ధి మెచ్చినాను నా కొడుకా, కొడుకా నీ పూజ మెచ్చినాను నా కొడుకో, నా కొడుక జంపన్న నీ బుద్ధి మెచ్చిన నీ జ్ఞానం మెచ్చిన నన్ను యాది చేసి నా పేరు నువ్వు ఎప్పుడు కొనియాడినవో కొడుకా. ఇక పడువాడు కన్న కొడుక నా కొడుకో,
పడవాడు కన్న కొడుకా నా కొడుకు,
పండ్ల తోటాలు పట్టు జంపన్నో,
పళ్ళతో అలవాటు చంపన్నా,
నువ్వు పండ్ల తోటాలు పట్టు జంపన్నో,
నువ్వు పళ్ళతో అలవాటు చంపన్నా.
రే జంపన్న. మీరు ఆడళ్ళు మొగళ్ళు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కలిసిమెలిసి ఉండి మీ ముదిరాజులు అందరూ కులాస్తులందరూ ఏకాస్తులాగి ఇగో పండ్ల తోటలు పెట్టుకొని పోదన వేసుకొని తోటల పెంపు చేసుకొని ఆగో అటువంటి ఏనాడు ఆ తోట పెరిగి పెద్దదైనాక ఆగో బాల మామిడి తోట అంటూ మామిడి తోట అంటూ కట్టుకొని ఆగో తోటల్లో పండ్లు వండినాక ఆగో పండు అమ్ముకొని మీ ముదిరాజులు ఆనందంగా ఎల్లకాలం బ్రతకాలే. ఆగో స్థిరస్థాయిగా పండ్లు అమ్ముకొని మీరు బ్రతకన్నారు. బాలమామిడి తోటలు వృక్షాలు చేతులు పెట్టి ఈ ఎండికొండ కైలాసం పోతున్నాడు ఆ శంకరుడు.